Hello hi, welcome back to our channel Ismart Sahana. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. నిన్న ఒక అక్క రీప్లై ఇచ్చింది, thank you అండి అక్కకి. అలానే రీప్లై ఇస్తూ ఉండండి. ఎంత బాగున్నాయో కదా చెట్లు. ఇంటి పక్క అంటే తొట్లలో పెట్టుకున్నాను ఇంట్లో. కొన్ని కొన్ని ఎండిపోయినాయి, కొన్ని కొన్ని బాగున్నాయి, అవే చూపిస్తున్నాను ఇక్కడ. బాగుంటాయి కదా పొద్దున్న లేవగానే చెట్లను చూసుకుంటే. అందరూ సపోర్ట్ చేయండి ప్లీజ్. అందరూ మెసేజ్ పెట్టండి, ఏమనుకో నేను, అందరూ మెసేజ్ పెట్టండి. ఇది పొద్దున అందరూ రీప్లై చేయండి, అందరూ సపోర్ట్ చేయండి. కామెంట్ చేస్తే నాకు అర్థమవుతుంది, మీరు కామెంట్ చేయాలి.
పంపించండి డ్రెస్ నైట్ ఇట్లా
ఇక్కడ పొద్దున్నే పాలకూర పప్పు చేస్తా అని పాలకూరని కట్ చేస్తున్నాను.
వీడియో నేను కాదు.
తెలుగు కొంచెం తడబడితే ఏమనుకోవద్దు, ఏదైనా ఉంటే చెప్పేయండి కామెంట్లో.
वो तकिया लेके जाके एक एक वन रख बेटा।
అందరూ లైక్ చేయరా ప్లీజ్. లైక్ చేస్తే నా వీడియో ముందుకెళ్తుంది.
वो तकिया लेके जाके टेबल पे रखो।
సెకండ్ వీడియో ఇప్పుడు స్టార్ట్ అయ్యి, అంటే పెట్టాను ఇంతకుముందు వీడియోస్ పెట్టాను, కాకపోతే ఇప్పుడు గట్టిగా డిసైడ్ అయ్యానన్నమాట రోజు ఒక వీడియో పెట్టాలని. అందుకు ప్లీజ్ సపోర్ట్ చేయరా ప్లీజ్. మీరు కామెంట్ చేస్తే వీడియో ముందుకెళ్తుంది. నిన్న నాకు అర్థమైపోయింది. ఆ ఇద్దరు ముగ్గురు అయినా సరే రీప్లై ఇస్తే, కామెంట్ చేస్తే, లైక్ చేస్తే ముందుకెళ్తుందేమో అని నా ఉద్దేశం అంతే. ఇక్కడ పాలకూర కట్ చేస్తున్నాను, పప్పు చేస్తా అని అదే చూపిస్తున్నాను. మార్నింగ్ మార్నింగే ఇది వీడియో సెట్ చేసుకోవడానికి వస్తలేదు. ఇందులో పాలకూర కడిగి పాలకూర వేసేస్తాను కుక్కర్లో. పాలకూర, ఏంటి పచ్చిమిరపకాయలు, ఒకటి చిన్నది మామిడికాయ వేసిన, పప్పు కడిగేసిన. అదే దీంట్లో ఇంకా మనం చేయాల్సింది ఏంటంటే, ఇక్కడ రైస్ కుక్కర్లో బియ్యం పెట్టేశాను. సాల్ట్ చెప్పాను కదా, సాల్ట్ కొంచెం నేను ఎక్కువ తినొద్దు, కాకపోతే నాకు కొంచెం ఇందులో పులుపు ఉంటుంది అని ఒకటి, నాకు కొంచెం ఇష్టం అని ఒకటి, అంతే. తినొద్దు ఇష్టం అని కాదు కానీ తినొద్దు, కానీ ఎందుకో నోటి నిండా ఉండాలి. తర్వాత పసుపు వేసాను అంతే. పచ్చిమిరపకాయల కారమే సరిపోతుంది. ఇక్కడ ఇంకొకటి కడాయి పెట్టాను చట్నీ కోసం. టిఫిన్ దోశ ఉంది, దోశ పిండి ఉంది.
कौन सा डोर
చట్నీ కోసం పల్లీలు వేపుకుంటున్నాను. ఇన్ని పల్లీలు సరిపోతుంది ఇద్దరికి.
मारे मैं यार।
పిల్లలు కొంచెమే తింటారు కాబట్టి ఇద్దరికి సరిపోతుంది పల్లీలు ఇంత కొంచెం. దానికి ఒకటే మిరపకాయ వేస్తానండి.
మళ్ళీ అది ఒక్కటే వేస్తారా, అది ఒక్కటే తింటారా అని అనొద్దు, అనరు జనరల్గా, కాకపోతే చెప్తున్నాను అంత కొంచెమా అని. కారం తినను. ఇక్కడ చట్నీ నిన్న అత్తమ్మ పంపించిందండి మామిడికాయలు, మా చెట్టువే, మా చెట్టు ఉంది, దాంట్లో బాగా కాస్తాయండి. కోతులు ఏం పడేయకుంటే బాగా కాస్తాయి, కోతులు ఎక్కువ ఉంటే లాస్ట్ ఇయర్ అయితే మొత్తం పడిపోయినాయి. ఇవి ఈడ కొంచెం ఉన్నాయి అనుకుంటా, పంపించింది ఎక్కువనే. చట్నీ అది బరువు, అది ఏంటి కీరి చేస్తారంట, అది తెలుసుకోవాలి మా ఫ్రెండ్ దగ్గర, నాకు తెలియదు. టీ తాగుతున్నా, టీ టైం ఎన్ని గంటలకంటే 9:30కి తాగుతున్నానండి టీ. అసలు ఈ పిల్లలతో పనే కాదు కదా, ఎంతసేపు వాళ్ళతోనే ఉండాలి, వాళ్ళతోనే ఉండి వాళ్ళని చూసుకుంటూ చేయాలి. అయినా ఇవాళ లేట్గా లేచానండి, చేతకాలేదు ప్రొద్దున లేవడానికి. రోజు ఇవాళ స్కూల్ లేదని లేట్గా లేచాను.
వారి మీద ఉన్నాడే.
తర్వాత ఇక్కడ మా ఆయన వాటర్ వేడి చేసుకుంటున్నారు.
మరి
ఎండాకాలంలో వాటర్ వేడి చేసుకొని తాగుతున్నారు, గ్రేట్ కదా.
అంతగానో గరమా మనకి నక్క బిజాబోర్రి
అని వామ్ వాటరే తాగుతారు. తర్వాత ఇక్కడ కర్రీ అయిపోయింది. కర్రీ వండి అంతే కుక్కర్లో పెట్టి ఇంకా చూపించిన కర్రీ అయిపోయింది.
వాళ్ళ ఇంటికి పోతురట, డిస్టర్బ్ చేస్తురట.
ఇలా ఉంటుంది. తాలింపు పెట్టేసిన ఇంగువతోనే. ఫస్ట్ టైం అండి ఇంగువ వాడుతున్నాను, ఎలా ఉంటుందో చూడాలి. ఇక్కడ నిజంగా ఏం ఆలోచిస్తున్నానంటే ఆ వీడియో ఎలా తీయాలి, ఎలా ఎడిటింగ్ చేయాలి, ఎలా వ్యూస్ వస్తాయి. నిజంగా అండి నాకు జీరో మైండెడ్. ఈ జీరో మైండెడ్ మీరే లేపాలి, జీరో మైండెడ్ మీరే లేపాలి, మీరే ముందుకు తీసుకెళ్ళాలి. మీ సపోర్ట్ ఉంటే నాకు చాలా అవుతుంది. ప్లీజ్ అండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.